Welcome to Kiran sir YouTube channel. నేను మీ కిరణ్ సార్ని. సో మన Kiran publishers app నుంచి మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మన online classes, updated online classes మీరు వినొచ్చు. అదేవిధంగా మొదటిసారి మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you. So మనం కరెంటు పాలిటీలో భాగంగా ఇటీవల ఇరవై మూడో లా కమిషన్ చైర్మన్గా జస్టిస్ దినేష్ మహేశ్వరి గారు నియమితులయ్యారు. ఎవరైనా జస్టిస్ దినేష్ మహేశ్వరి గారు ఇరవై మూడో లా కమిషన్ చైర్మన్గా నియమితులయ్యారు. ఇది మనం చెప్పుకునే ముందు యాక్చువల్గా లా కమిషన్ అనేది భారతదేశంలో మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టం ద్వారా, ఎయిటీన్ థర్టీ త్రీ చార్టర్ చట్టం ద్వారా పద్దెనిమిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో లార్డ్ మెకాలే అధ్యక్షతన, ఎవరి అధ్యక్షతన? లార్డ్ మెకాలే అధ్యక్షతన మొట్టమొదటిసారిగా లా మెంబర్ మరియు లా కమిషన్ చైర్మన్ నియమించారు. సో మరి పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టం ద్వారా పద్దెనిమిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో ఏర్పాటు చేసి స్వాతంత్రం కంటే ముందు నాలుగు లా కమిషన్లు ఏర్పాటు చేశారు. స్వాతంత్రం కంటే ముందు మనకు నాలుగు లా కమిషన్లు ఏర్పాటు చేశారు. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్ర భారతదేశానికి మన ప్రజాస్వామ్యానికి అనుగుణంగా స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి లా కమిషన్ చైర్మన్ ఎవరంటే ఎంసి సెతల్వాడ్. ఎవరని చెప్పాలి? స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి law commission chairman M C Setalvad ఉన్నారని చెప్పేసి మనము చెప్పుకుంటాం. సో మరి ఈ లా కమిషన్ అనేది ఏం చేస్తుందంటే చట్టపరమైన సంస్కరణలు ప్రవేశపెట్టడము, అంటే భారత న్యాయ వ్యవస్థలో కానీ భారత సామాజిక పరమైనటువంటి అంశాల్లో కానీ ఎప్పటికప్పుడు మార్పులను సూచించడము, తర్వాత చట్టాల్లో తీసుకురావాల్సిన మార్పులను సూచించడం కోసము లా కమిషన్ అనేదాన్ని ఏర్పాటు చేస్తారు. అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి న్యాయ విధానంలో కానీ, చట్ట సంస్కరణలో కానీ, సామాజిక పరమైనటువంటి సమ మార్పుల్లో కానీ, సంస్కరణలో కానీ కొత్త మార్పులు సూచించడం కోసము లా కమిషన్ అనే దాన్ని ఏర్పాటు చేస్తారు. మరి లా కమిషన్ మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టం ద్వారా పద్దెనిమిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో మొదటిసారిగా ఒక లా మెంబర్ని లార్డ్ మెకాలే నియమించారు, విద్యారంగంలో ప్రసిద్ధి చెందిన. అదేవిధంగా మరి ఆయన అధ్యక్షతనే ఒక లా కమిషన్ ఏర్పాటు చేశారు. అలా స్వాతంత్రం కంటే ముందు నాలుగు లా కమిషన్లు ఏర్పాటు చేసిన తర్వాత స్వాతంత్రం తర్వాత ఎంసీ సెతల్వాడ్ మొదటి లా కమిషన్ చైర్మన్, ప్రస్తుత ఇరవై మూడో లా కమిషన్ చైర్మన్గా జస్టిస్ దినేష్ మహేశ్వరి గారు నియమితులు కావడం జరిగింది.
సో మరి ఈ లా కమిషన్ కృషి వల్లనే మన భారతదేశంలో మనకు తెలుసు పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో సిపిసి అంటే సివిల్ ప్రొసీజర్ కోడ్, పద్దెనిమిది వందల అరవైలో I P C Indian Penal Code, of course వీటి పేరు మార్చారు, ఇది మనం నెక్స్ట్ ఎప్పుడన్నా క్లాస్లో చెప్పుకుందాం. పద్దెనిమిది వందల అరవై ఒకటిలో సిఆర్పిసి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అనేది ఏర్పాటు చేశారు. ఇవి గతంలో లా కమిషన్ ప్రకారం ఏర్పాటు చేసినటువంటి అంశాలుగానే మనము చెప్పుకుంటాం. అంటే ఏదైతే పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టం ద్వారా పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో మొట్టమొదటి law commission chairman Lord Macaulay అధ్యక్షతన ఏర్పాటు చేసిన లా కమిషన్ కృషి ఫలితంగానే ఎయిటీన్ ఫిఫ్టీ నైన్ బ్రిటిష్ వారి కాలంలో C P C, eighteen sixty I P C, eighteen sixty one సిఆర్పిసిలు అనేవి ఏర్పాటు చేయబడినాయని చెప్పేసి మనము చెప్పుకుంటాం. సో మరి స్వతంత్రానికి సంబంధించి ఈ లా కమిషన్ అనేది కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖకు సలహా సంస్థగా పనిచేస్తుంది. అవునా? భారతదేశంలో సెంట్రల్ లా మినిస్ట్రీ, కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖ ఉంది కదా, ఆ కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖకు సలహాలు సూచనలు ఇవ్వ ఇవ్వడం అనేది లా కమిషన్ యొక్క ప్రధాన విధి. అంటే లా కమిషన్ యొక్క ప్రధాన సలహా ఇవ్వడానికి ఉంటుంది. లా కమిషన్ సిఫార్సులు అనేవి సలహాపూర్వకమైనవి మాత్రమే. ఖచ్చితంగా లా కమిషన్ సిఫార్సులు పాటించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఏం లేదు. లా కమిషన్ ఇచ్చినటువంటి సిఫార్సుల్ని ప్రభుత్వం పాటించవచ్చు, పాటించకపోవచ్చు. చాలా సందర్భాల్లో మనం చూసాం. సో ఇటీవల స్త్రీ వివాహ వయసును మధ్య వార్తల్లో వచ్చినట్టు ట్వంటీ వన్ ఇయర్స్కు పెంచమని చెప్పింది లా కమిషను, కానీ ఇప్పటివరకు కూడా అది ఇంప్లిమెంట్ చేయలేదు. పెంచుతారని వార్తలు వచ్చాయి కానీ ఇంప్లిమెంట్ చేయలేదు. అసలు ఉరిశిక్ష రద్దు చేయమని చెప్పింది లా కమిషను. ఇట్లా చాలా న్యాయపరమైన, ఆర్థికపరమైన, న్యాయపరమైన, సామాజిక పరమైనటువంటి సంస్కరణలో ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు ఇచ్చేది ఏదంటే ఈ లా కమిషన్ అని చెప్పేసి మనం చెప్పుకుంటాం. మరి ఈ లా కమిషన్కి సంబంధించి స్వాతంత్రం కంటే ముందు లా కమిషన్ కృషి వల్ల అనేక చట్టాలు మన భారతదేశంలో చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ పద్దెనిమిది వందల అరవై ఐదులో వారసత్వ చట్టం, సక్ ఇండియన్ సక్సెషన్ హెరిటేజ్ యాక్ట్ అంటాం, వారసత్వ చట్టం లేదా ఇండియన్ సక్సెషన్ యాక్ట్ అంటాం. సో పద్దెనిమిది వందల అరవై ఐదులో వారసత్వ చట్టం కావచ్చు, తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో ప్రవేశపెట్టిన నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ కావచ్చు, తర్వాత మనము ఇంకా పద్దెనిమిది వందల డెబ్బై రెండులో ప్రవేశపెట్టిన డ్రాఫ్ట్ ఆఫ్ ఎవిడెన్స్ యాక్ట్ కావచ్చు, తర్వాత పద్దెనిమిది వందల డెబ్బైలో ప్రవేశపెట్టిన ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ కావచ్చు, పద్దెనిమిది వందల అరవై మూడులో ప్రవేశపెట్టిన ఎండోమెంట్ దేవాలయాలకు సంబంధించిన యాక్ట్ కావచ్చు, తర్వాత ఇండియన్ కంపెనీ కంపెనీస్ యాక్ట్ పద్దెనిమిది వందల అరవైలో ఇండియన్ కంపెనీల చట్టం, భారత కంపెనీల చట్టం అనే దాన్ని పద్దెనిమిది వందల అరవైలో చేశారు బ్రిటిష్ వారి కాలంలో. ఇది ఇంపార్టెంట్ అన్న, భారతీయ భారత కంపెనీల చట్టము భారత కంపెనీల చట్టం అనేది పద్దెనిమిది వందల అరవయో సంవత్సరంలో చేశారు. ఇది లా కమిషన్ కృషి ఫలితంగానే వచ్చింది. తర్వాత మనకు ట్రస్టీ చట్టం, ట్రస్టీలు అంటాం కదా, సేవా దృక్పథంతో ఏర్పడేవి, ఎయిటీన్ సిక్స్టీలో ఏర్పాటు చేసిన ట్రస్టీ చట్టం. అదేవిధంగా బ్రిటిష్ వారి కాలంలో భూసేకరణ చట్టం ఎయిటీన్ సెవెంటీలో భూసేకరణ చట్టం అనేది చేశారు. ఏ చట్టము? భూసేకరణ చట్టం. ఆధునిక కాలంలో ఇప్పుడు ప్రజెంట్ భూసేకరణ చట్టం ఎప్పుడు చేశారు? టూ థౌజండ్ థర్టీన్లో యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో భూసేకరణ చట్టం చేసింది. కానీ బ్రిటిష్ వారి కాలంలో మొట్టమొదటిసారిగా భూసేకరణ చట్టం అనేది ఎయిటీన్ సెవెంటీలో చేశారు. అది లా కమిషన్ కృషి వల్లనే. హిందూ వీలునామా చట్టం ఎయిటీన్ సెవెంటీ, తర్వాత విడాకుల చట్టం ఎయిటీన్ సిక్స్టీ, ఇవన్నీ కూడా మనకు లా కమిషన్ కృషి వల్లనే రావడం జరిగింది. సో మరి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ లా కమిషన్ ఏం చేశారంటే సమూల మార్పులు చేశారు. ఏం చేశారు? సమూల మార్పులు. అంటే భారత ప్రజాస్వామ్యంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వచ్చేటువంటి సామాజిక న్యాయపరమైనటువంటి మార్పుల్లో వస్తున్నటువంటి అంశాలను పరిగణలోకి తీసుకోవడానికి భారతదేశంలో స్వాతంత్రం తర్వాత ప్రజాస్వామ్యానికి అనుగుణంగా లా కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లా కమిషన్లో ఒక చైర్మన్ ఉంటాడు. ఇప్పుడు ప్రజెంట్ ఉండేటువంటి లా కమిషన్లో ఒక చైర్మన్ ఉంటారు, ఇద్దరు పార్ట్ టైం సభ్యులు ఉంటారు. ఒక చైర్మన్ ఉంటాడు, ఎందుకంటే దీని నిర్మాణము ఈ మధ్య నియమించారు కాబట్టి దీని నిర్మాణం అడగవచ్చు. ఒక చైర్మన్, ఇద్దరు పార్ట్ టైం సభ్యులు, తర్వాత ఇద్దరు ఎక్సఫీషియో సభ్యులు ఉంటారు. ఎక్సఫీషియో అంటే ఓదారిత్య. మళ్ళొక్కసారి ఒక చైర్మన్ ఉంటాడు, ఇద్దరు పార్ట్ టైం సభ్యులు ఉంటారు. ఎంతమంది పార్ట్ టైం సభ్యులు ఉంటారు? పార్ట్ టైం అంటే తాత్కాలిక కాలం కోసం. ఇద్దరు పార్ట్ టైం సభ్యులు ఉంటారు. తర్వాత ఒక శాశ్వత సభ్యుడు ఉంటాడు. ఎవరుంటారండి? ఒక పర్మనెంట్ మెంబర్ ఉంటాడు, ఒక శాశ్వత సభ్యుడు ఉంటాడు. తర్వాత ఇద్దరు ఎక్సఫీషియో సభ్యులు ఉంటారు. ఎక్సఫీషియో అంటే ఓదారిత్య. ఒక చైర్మన్, ఒక శాశ్వత సభ్యుడు, ఇద్దరు పార్ట్ టైం సభ్యులు, ఇద్దరు ఎక్సఫీషియో సభ్యులు, ఒక మెంబర్ సెక్రటరీ అంటే ఒక సభా కార్యదర్శి అనేవాడు ఉంటాడు. ఈ లా కమిషన్ అనేది ఇట్లుంటుంది, అవునా? సో మరి లా కమిషన్ చైర్మన్ సభ్యులను ఎవరు నియమిస్తారు అన్నప్పుడు మనం ఆన్సర్ ఏం పెట్టాలి? రాష్ట్రపతి, కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి, న్యాయ మంత్రిత్వ శాఖ అన్నప్పుడు మీరు ఆన్సర్ ఏం పెట్టాలంటే కేంద్ర ప్రభుత్వం అని పెట్టాలి. లా కమిషన్ను ఎవరు నియమిస్తారు అని క్వశ్చన్ అడిగితే నేరుగా కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది. ఎన్ని సంవత్సరాల కాలానికి? మూడు సంవత్సరాల కాలానికి. లా కమిషన్ పదవి కాలం ఎంత అంటే ఏం చెప్పాలి? మూడు సంవత్సరాలు. అదేవిధంగా మనం ఎవ్రీ నవంబర్ ట్వంటీ సిక్స్ నాడు ఏం జరుపుకుంటాము? లా డేగా, న్యాయ దినోత్సవంగా మనము ఎవ్రీ నవంబర్ ట్వంటీ సిక్స్ నాడు జరుపుకుంటామని చెప్పేసి మనం చెప్పుకుంటాం. మరి ఇప్పటివరకు భారతదేశంలో ఇప్పుడు ప్రజెంట్ ఎన్నో లా కమిషన్ నడుస్తుందంటే ఇరవై మూడో లా కమిషన్ అనేది ప్రజెంట్ సో ఇటీవల బాధ్యతలు తీసుకోవడం జరిగింది.
సో మరి ఇరవై మూడో లా కమిషన్ చైర్మన్ ఎవరంటే సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి, అంటే గతంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన జస్టిస్ దినేష్ మహేశ్వరి గారు. ఎవరైనా? జస్టిస్ దినేష్ మహేశ్వరి గారు. జస్టిస్ దినేష్ మహేశ్వరి జస్టిస్ దినేష్ మహేశ్వరి గారు ఇరవై మూడవ లా కమిషన్ చైర్మన్గా నియమితులయ్యారు. ఎన్నో లా కమిషన్ చైర్మన్గా? ఇరవై మూడవ లా కమిషన్ చైర్మన్గా నియమితులయ్యారు. అయితే ఈ ఇరవై మూడవ లా కమిషన్ అనేది రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మూడు నాడే నియమించారు. ఇరవై మూడో లా కమిషన్ను two thousand twenty four September third నాడు నియమించారు. అయితే సో దీనికి అధ్యక్షుని మాత్రం మనకు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేను నాడు ఈ జస్టిస్ దినేష్ మహేశ్వరి గారు ఏ రోజు ఇరవై మూడో లా కమిషన్ చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టాడండి? So two thousand twenty five April fifteenth నాడు ఇరవై మూడో లా కమిషన్ చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టాడు. ఇరవై మూడో లా కమిషన్ను ఏ సంవత్సరంలో నియమించారంటే last year two thousand twenty four September third నాడు కేంద్ర ప్రభుత్వం ఇరవై మూడో లా కమిషన్ను ప్రకటించింది. అవునా? కానీ దానికి అధ్యక్షుడైనటువంటి ఇరవై మూడో లా కమిషన్ చైర్మన్ అయినటువంటి జస్టిస్ దినేష్ మహేశ్వరి గారు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేను నాడు ఇరవై మూడో లా కమిషన్ చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టాడు. అర్థమైందా? కమిషన్ అంటే రెండు వేల ఇరవై నాలుగు, దాని చైర్మన్ అంటే ఇరవై ఐదు మనకు ఏప్రిల్ పదిహేను నాడు పదవి బాధ్యతలు చేపట్టాడు. సో మరి ఈ యొక్క లా కమిషన్ చైర్మన్ మరియు సభ్యుల పదవి కాలం మూడు సంవత్సరాలని చెప్పుకున్నాము. సో మరి ఈ కమిషన్ చైర్మన్గా దినేష్ మహేశ్వరి గారు పూర్తి స్థాయి సభ్యులు, మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. అవునా? సో పూర్తి స్థాయి సభ్యులు మనకు జనరల్గా ఒక శాశ్వత సభ్యుడు ఉంటాడని ఇంతకుముందే చెప్పుకున్నాము. సో ఆ శాశ్వత సభ్యుడుగా మనకు హితేష్ జైన్ హితేష్ జైన్ గారు మనకు శా ఒక శాశ్వత సభ్యుడుగా ఉన్నారు. ఆ తర్వాత ప్రొఫెసర్ డిపి వర్మ, తర్వాత ఈ యొక్క ప్రొఫెసర్ దినేష్ మహేశ్వరి గారు మనకు ఇరవై మూడో లా కమిషన్ చైర్మన్గా దినేష్ మహేశ్వరి గారు నియమితులయ్యారు. తర్వాత హితేష్ జైన్ గారు ఏంటి మనకు సభ్యులుగా, తర్వాత ప్రొఫెసర్ డిపి వర్మ గారు కూడా బాధ్యతలు స్వీకరించారు. మరి ఇది ఇరవై మూడో లా కమిషన్ అనేది ఎప్పటి వరకు ఉంటుందంటే two thousand twenty seven August ముప్పై ఒకటి వరకు కొనసాగుతుందని. ఎప్పటి వరకు కొనసాగుతుంది? రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు ముప్పై ఒకటి వరకు, two thousand twenty seven August ముప్పై ఒకటి వరకు ఇప్పుడున్న ఇరవై మూడో లా కమిషనే పదవిలో కొనసాగుతుందని చెప్పేసి మనము చెప్పుకుంటాం. సో మరి ఈ యొక్క ఈ ఇరవై మూడో లా కమిషన్ ముందున్న ప్రధాన సవాల్ ఏంటంటే, twenty third law commission justice Dinesh Maheshwari గారు ముందున్న ప్రధాన సవాల్ ఏంటనేది మనకు ఎగ్జామ్లో వచ్చినప్పుడు, ఇప్పుడు ఉమ్మడి పౌరస్మృతి ఉంది కదండి, ఇటీవల ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేసిన రాష్ట్రం Uttarakhand. Two thousand twenty five జనవరిలో మనకు ఉమ్మడి పౌరస్మృతిని ఉత్తరాఖండ్ రాష్ట్రం అఫీషియల్గా అధికారికంగా అమలు చేస్తున్నట్టుగా ప్రకటించింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేసిన తొలి రాష్ట్రం ఉత్తరాఖండ్, తర్వాత మొదటి నుంచి అమలు చేసిన రాష్ట్రం గోవా అని చెప్పేసి మనం చెప్పుకుంటాం. అయితే మనకి ఈ ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేయవచ్చా చేయకూడదనేది ఈ ఇరవై మూడో లా కమిషన్ అనేది పరిశీలించనుంది. ఇక మనము ఈ జస్టిస్ దినే జస్టిస్ దినేష్ మహేశ్వరి గారి గురించి మనం తెలుసుకుంటే రెండు వేల ఇరవై మూడు మే నెలలో ఆయన సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదవీ విరమణ చేశారు. So two thousand twenty three మేలో ఏం చేసిందంటే ఈ దినేష్ మహేశ్వరి గారు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదవీ విరమణ చేశారు. సాధారణంగా లా కమిషన్ చైర్మన్లను సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా పనిచేసిన వాళ్ళనే నియమిస్తుంటారు, ఎందుకంటే వాటి మీద పూర్తి అవగాహన ఉంటుంది కాబట్టి. ఈయన టూ థౌజండ్ ట్వంటీ త్రీ మేలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా రిజైన్ చేశాడు, అంటే పదవి కాలం పూర్తి చేసుకున్నాడు. రెండు వేల అంతకుముందు రెండు వేల నాలుగు సెప్టెంబర్లో రాజస్థాన్ హైకోర్టు న్యాయమూర్తులుగా నియమితులయ్యారు. టూ థౌజండ్ ఫోర్ సెప్టెంబర్లో రాజస్థాన్ హైకోర్టు ఉంది కదా, ఆ రాజస్థాన్ హైకోర్టు న్యాయమూర్తిగా నియమితులైన వ్యక్తి జస్టిస్ దినేష్ మహేశ్వరి గారు. తర్వాత మనకు రెండు వేల పద్నాలుగు జూలైలో అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తిగా బదిలీ అయ్యాడు. టూ థౌజండ్ ఫోర్టీన్ జూలైలో ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తిగా హైకోర్టు న్యాయమూర్తిగా బదిలీ అయ్యాడు. తర్వాత రెండు వేల పదహారు ఫిబ్రవరిలో మేఘాలయ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయ్యాడు. టూ థౌజండ్ సిక్స్టీన్ ఫిబ్రవరిలో మేఘాలయ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయ్యాడు. తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ ఫిబ్రవరి నెలలో కర్ణాటక హైకోర్టుకు బదిలీ అయ్యాడు. టూ థౌజండ్ ఎయిటీన్లో మనకు ఎక్కడికి బదిలీ అయ్యాడు? ఫిబ్రవరిలో కర్ణాటకకు బదిలీ అయ్యాడు. సో టూ థౌజండ్ నైన్టీన్ జనవరిలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదవి బాధ్యతలు చేపట్టాడు. అవునా? టూ థౌజండ్ నైన్టీన్లో సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయి two thousand twenty three May వరకు ఆయన ఏం చేశాడు? సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేశాడు. ఆ తర్వాత two thousand twenty five April fifteenth నాడు, మళ్ళొకసారి two thousand twenty five April fifteenth నాడు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేనో తారీఖు నాడు ఇరవై మూడో లా కమిషన్ చైర్మన్గా జస్టిస్ దినేష్ మహేశ్వరి గారు పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ ఇరవై మూడో లా కమిషన్ను నియమించిన సంవత్సరం ఏదంటే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మూడు నాడు నియమించారు. ఆయన జస్టిస్ దినేష్ మహేశ్వరి గారు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేను నాడు పదవి బాధ్యతలు చేపట్టారు. సో రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు ముప్పై ఒకటి వరకు ఇప్పుడున్న లా కమిషన్ అనేది కొనసాగుతుంది. ఎప్పటి వరకు అంటే two thousand twenty seven August thirty first వరకు కొనసాగుతుంది.
లా కమిషన్ చేసే సిఫార్సుల్ని ప్రభుత్వం ఖచ్చితంగా పాటించవు పాటించాల్సిన అవసరం ఏం లేదు. ఆ సిఫార్సులే అంటున్నాం మనము, రికమెండేషన్స్. ఆ సిఫార్సుల్ని ప్రభుత్వం పాటించవచ్చు, పాటించకపోవచ్చు, అది ప్రభుత్వం పైన ఆధారపడి ఉంటుంది. ప్రభుత్వం కనుక చెప్పిన సూచనలు హేతుబద్ధమైనని భావించి అది అమలు చేయడానికి ఆచరణ సాధ్యం అనుకున్నప్పుడు మాత్రమే లా కమిషన్ సిఫార్సులు అమలు చేయగలుగుతుంది. సో అలాంటి ఇరవై మూడో లా కమిషన్ చైర్మన్గా జస్టిస్ దినేష్ మహేశ్వరి గారు మనకు ఇరవై మూడో లా కమిషన్ చైర్మన్గా నియమితులు కావడం జరిగింది. ఇది సో ఇరవై మూడో లా కమిషన్కి సంబంధించినటువంటి సమాచారం. Thank you so much. మన కరెంటు పాలిటిక్స్ సంబంధించి ప్రతి విషయాన్ని మన యాప్లో పెట్టడం జరుగుతుంది. సో కాబట్టి యాప్లో కోర్సెస్ మీకు అప్డేటెడ్ క్లాసెస్ అందించడం జరిగింది. మీరు ప్లే స్టోర్కి వెళ్ళి Kiran publishers app download చేసుకోండి, లేదా మన ఈ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని క్లాసెస్ వినొచ్చు. Okay, thank you so much. Wish all the best.